యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నా. క్రైస్తవుడు లోకం వైపు చూడకూడదు. ఒకసారి నువ్వు క్రీస్తులో రక్షణ పొందిన తర్వాత లోకం వైపు నువ్వు చూడకూడదు. లోక సంబంధమైనటువంటి ఆశలు, కోరికలు, శరీరేచ్ఛలతో కూడిన స్వభావాన్ని అనుసరించకుండా జీవితాన్ని కొనసాగించాలి. నువ్వు క్రీస్తులోకి ఎందుకు వచ్చావు? దేవుణ్ణి ప్రేమించటం నేర్చుకోవడానికి, దేవుని యొక్క సంకల్పాన్ని అనుసరించి బ్రతకటానికి. క్రీస్తు ద్వారా నువ్వు పొందుకున్నటువంటి కృపను నిర్లక్ష్యం చేస్తే నీ జీవితము ఏమైపోద్దో తెలుసా? నువ్వు దేమా వలె నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. దేమా పౌలుతో పాటు దేవుడి రాజ్యం నిమిత్తము పనిచేసినవాడు. పౌలు దేవుడి రాజ్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు పౌలుతో పాటు దేమా అనేటువంటి వ్యక్తి ఎంతో సేవ చేశాడు. పౌలుకి దేవుని పనిలోనూ దేవుని కార్యక్రమాల్లోనూ ఎంతో సేవ చేసిన వ్యక్తి ఈ దేమ. ఈ దేమ దేవునికి సేవ చేస్తూ దేవుని పనిలో కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో పౌలు అతను నమ్మాడు. అతన్ని అనేక సార్లు పరిచయం చేశాడు చాలామందికి. దేమ మాతో ఉన్నాడు, మాతో దేవుడి రాజ్య నిమిత్తము పనిచేస్తున్నాడని అనేక సంఘాలకు పౌలు పరిచయం చేశాడు. ఈ క్రమంలో మనము ఆ లేఖన భాగాలు మనం ఆలోచిస్తే కొలసా పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో కొలసాలో ఉన్నటువంటి సంఘానికి పౌలు దేమా గురించి పరిచయం చేస్తున్నాడు. లూకాను ప్రియుడైన వైద్యుడును దేమాయు మీకు వందనాలు చెప్తున్నాడు. కాబట్టి దేమా కొలసలో ఉన్నటువంటి సంఘ సభ్యులకు, లవోదికలో ఉన్నటువంటి సంఘ సభ్యులకు తెలుసు దేమా దేవుడి రాజ్య నిమిత్తం పనిచేస్తున్నాడు, పౌలు యొక్క సువార్త పనిలో సహకారంగా ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు అనేది వారు గుర్తించారు. తర్వాత ఫిలోమానుకు కూడా పౌలు రాస్తూ నా జత పని ఒకటో అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో, అంటే ఇరవై నాలుగు వచనంలో నా జత పని వారైన మార్కు, అరిస్తార్కు, దేమ, లోక వందనాలు చెప్తున్నారు.
ఫిలోమానుకు కూడా దేమా గురించి పరిచయం చేస్తున్నాడు. అంటే ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడి రాజ్య నిమిత్తము దేమా కష్టపడి పనిచేస్తున్నాడు, పరిచారకుడిగా ఉన్నాడు, పౌలుకు సహకారంగా ఉన్నాడు, మంచి నమ్మకస్తుగా ఉన్నాడు. మరి ఏం జరిగింది, కొంతకాలానికి ఏం జరిగింది అని పరిశీలిస్తే, దేమా ఈ లోకాన్ని స్నేహించి లోకంలో కలిసిపోయాడు, పౌలుని విడిచిపెట్టేశాడు. రెండో తిమోతి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదవచనంలో, దేమా ఈ లోకమును స్నేహించి నన్ను విడిచి దెస్సలోనికకు వెళ్ళెను అని చెప్పాడు. అంటే ఏం జరిగింది అని ప్రశ్నిస్తే, దేమా భౌతికమైనటువంటి ధనం కొరకు లోకంలో ఉన్నటువంటి వాటిని ప్రేమించు పౌలుని విడిచిపెట్టేశాడు. పౌలుతో పాటు ఉంటే ఏముంటాయి? కష్టాలు, బాధలు, హింసలు, అనేకమైనటువంటి శోధనలు, చెరసాలలు ఉంటాయి. దేమా ఈ లోక సంబంధమైనటువంటి సుఖాన్ని ప్రేమించినవాడు. ఈ లోక సంబంధమైనటువంటి వాతావరణము తనలో ఇంకా పోల. దేవుడి రాజ్య నిమిత్తం కొంతకాలం పౌలుతో పాటు ఉన్నాడు కానీ, ఆ రాజ్యం కొరకు పనిచేశాడు కానీ, తనలో ఉన్నటువంటి ఆ బలహీనత, తనలో ఉన్నటువంటి ఆ వ్యక్తిగతమైనటువంటి ఆ చెడు ఆలోచన అనేది పోల. అందువల్ల కొంతకాలానికి పౌలుని విడిచిపెట్టేసి లోకాన్ని స్నేహించాడు అనేది పౌలు తెలియజేస్తున్నటువంటి సంగతి. ఈ విషయం ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, మన జీవితంలో లోక సంబంధమైనటువంటి సుఖాలు, భోగాలు, ధనాపేక్షతో కూడినటువంటి ఆలోచనలు ఉన్నప్పుడు దేవుడి రాజ్యాన్ని సరైన రీతిగా మన జీవితంలో కొనసాగించలేం. దేవుడి రాజ్య సువార్తను సరైన రీతిగా ప్రకటించలేం. ఎందుకంటే మన జీవితంలో మనల్ని మనల్ని అవి ఆక్రమించుకున్నాయి. మనము వాటికి బానిసయ్యాం, ఈ లోకానికి బానిసయ్యాం. లోక సంబంధి దేవుడి రాజ్య జీవితాన్ని సరైన రీతిగా కొనసాగించలేడు. కొంతకాలం మాత్రమే ఉండగలడు. కానీ శ్రమలు, శోధనలు, ఇబ్బందులు, సమస్యలు, ఏదైనా ప్రతికూల పరిస్థితి వచ్చినప్పుడు లోకంలో కలిసిపోతాడు, లోక సంబంధిగా మారిపోతాడు. అంటే ఇది చాలామంది జీవితాల్లో జరిగేటువంటి వాస్తవమైన సంగతి.
ఈరోజు చాలామంది క్రీస్తులో బాప్తిజం పొందిన తర్వాత కొంతకాలము బాగుంటున్నారు. ప్రతి ఆదివారం వస్తున్నారు, వాక్యం నేర్చుకుంటున్నారు, పాటలు పాడుతున్నారు, ఆరాధన పొందుకుంటున్నారు. అంతవరకు బాగానే ఉంటుంది. ఒక రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఒక ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత వారిలో ఈ ధనాపేక్ష, ఈ లోక సంబంధమైనటువంటి సుఖాలు, ఇచ్చలు అనేవి వాళ్ళు ప్రభావితం చేయబడి వారు మరలా లోకం వైపు చూస్తున్నారు. అంటే మనుషులు ఏది కోరుకుంటారో, ఏది ఇష్టంగా భావిస్తారో, ఏది ప్రేమిస్తారో దాని వైపు చూడటానికి వీరి ఆలోచనలు నడిపబడుతున్నాయి. నువ్వు క్రీస్తులోకి ఎందుకు వచ్చావు? లోకాన్ని ఎందుకు ప్రేమిస్తున్నావు? నువ్వు క్రీస్తు రాకపోతే అది వేరే సంగతి. నువ్వు క్రీస్తులోకి వచ్చిన తర్వాత నువ్వు లోక సంబంధిగా మారిపోవటం అనేది నీ జీవితంలో చేసేటువంటి మరీ ఎక్కువ అయినటువంటి పాపం. అంటే లోకంలో ఉన్నటువంటి మనుషులు దేవుణ్ణి ఎరగలేరు. వారు దేవుణ్ణి ఎరగలేదు, వారు దేవుని సంకల్పాన్ని గుర్తించలేదు. అయితే వారు తెలియకో, అజ్ఞానంగానో, అవివేకంగానో ఏదో వారి పాపము వారి మీద మోపబడ్డాయి. వారిని దేవుడు ఉగ్రత పాత్ర ఘటాలుగా ఎంచాడు. వారు చనిపోయేంత వరకు కూడా ఆ పాపంలో వారు జీవిస్తూనే చనిపోతారు. వారికి నిత్య నరకం అనేది వాస్తవ సంగతి. దేవుడు నిన్ను ప్రత్యేకించి క్రీస్తులో ఏర్పాటు చేసుకొని నువ్వు దేవుని స్వభావాన్ని, ఆయన రాజ్యాన్ని అనుసరించి బ్రతకడానికి దేవుడు ఒక కొత్త జీవితాన్ని నీకు ఇచ్చినప్పుడు నువ్వు ఆ జీవితాన్ని ఎలా ఆనందించాలి, ఎంత ఉన్నతంగా ఆ జీవితాన్ని కొనసాగించాలి. కానీ డబ్బు పిచ్చి, లోక సంబంధమైనటువంటి సుఖాలు, చెడు వ్యసనాలు, చెడు ఆలోచనలు నీ జీవితాన్ని దేవుడి రాజ్యం నుంచి దూరంగా తీసుకెళ్తాయి. నువ్వు ఏం కోరుకుంటున్నావు? నిత్యమైన కృప కావాలా? జీవంతో కూడినటువంటి జీవితం కావాలా? లోక సంబంధమైనటువంటి సంస్కృతి చేత నీ జీవితాన్ని పాడు చేసుకోవాలా? ఏది శ్రేష్టమైంది, ఏది ఉత్తమమైంది, ఏది మహోన్నతమైందో నువ్వు గుర్తించలేని పరిస్థితిలో ఉన్నావంటే నీ జీవితము ఎంత హీనమైనటువంటి పరిస్థితిలో ఉందో ఒకసారి ఆలోచించు. నేను చాలామందిని చూశా. చాలామంది బాప్తిసం పొందిన తర్వాత కొంతకాలం తీవ్రంగా పనిచేస్తారు, తీవ్రంగా జీవిస్తారు, దేవుని కొరకు తీవ్రంగా ఆలోచిస్తారు. అయితే కొంతకాలం తర్వాత వారిలో అనేకమైనటువంటి మార్పులు అవపడతాయి. వాక్యం చదవకుండా, ప్రార్థన చేసుకోకుండా, దేవుడు అంటే నిర్లక్ష్యము, భయం లేని పరిస్థితి, ఇవి రాను రాను మనుషులను చూసో ఇంకొకరిని చూసో ఇంకొకరిని చూసో నేర్చుకొని వారు దేవునికి వేరుగా బతకటము ఇష్టపడతారు. ఎప్పుడైతే దేవునికి వేరుగా వాళ్ళు జీవిస్తారో వాళ్ళకి వచ్చేటువంటి ఆలోచనలు, భావాలు ఏంటంటే డబ్బు, కోరికలు తీర్చుకోవటం, అందరిలాగా లగ్జరీగా జీవించటం, ఇది వారి యొక్క స్వభావంలో ఏర్పడుద్ది. ఆటోమేటిక్గా వారి యొక్క జీవితం మరలా లోక సంబంధమైనటువంటి సుఖాలకి అలవాటైపోద్ది. ఇప్పుడు నువ్వు ఏం సాధించావు అనేది ఆలోచిస్తే నువ్వు సాధించింది పాపం. దేవుడు నీకు ఇచ్చినటువంటి కృపను దుర్వినియోగం చేసుకొని మరలా నువ్వు లోకం వైపు వెళ్తున్నావంటే నీ జీవితం ఎంత భయంకరంగా మారిపోద్ది తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, ఒక దెయ్యం వెళ్ళిపోయి ఏడు దెయ్యాలు తీసుకొస్తుంది అన్నట్టుగా నీ జీవితంలో అనేకమైనటువంటి చెడ్డ స్వభావంతో కూడిన జీవితము ఏర్పడుద్ది. అంటే ఒక వ్యక్తి కృపలో నుండి తొలగిపోవటం అనేది చాలా హీనమైనటువంటి దశ. ఇది అర్థం చేసుకోవాలి. ఈరోజు కుటుంబంలో తల్లి తండ్రి విశ్వాసంగా బతికితే పిల్లలు విశ్వాసంగా బతుకుతారు. తల్లిదండ్రులు విశ్వాసంగా బతకకపోతే పిల్లల పరిస్థితి చాలా హీనంగా ఉంటుంది. వారి యొక్క జీవితాలు ఆత్మ సంబంధంగా కొనసాగవు. వారు కూడా ఈ లోక సంబంధమైనటువంటి డబ్బు మాయలోనో, చెడుతనంతో కూడినటువంటి జీవితమో, లేదా లోక సంబంధమైనటువంటి సుఖభోగాలతో కూడినటువంటి వ్యవహారిక శైలిలో వారు అభ్యాసం చేస్తారు. వారు జీవితంలో నెమ్మదిగా బతకలేరు. ఉత్తమమైన మార్గంలో వారి జీవితం కొనసాగలేదు కనుక వారు ఆత్మీయంగా బతకలేరు. జీవితంలో వారు అనేక నష్టాలు చవి చూస్తారు. ఈ ఈ పరిస్థితుల్లో ఒక మనిషి ఆలోచించాలి. ఏం ఆలోచించాలంటే, నేను క్రీస్తులోకి వచ్చాను, నా జీవితము ఉన్నతంగా దేవుడు ఏర్పరచుకున్నాడు, నేను ఆయన కొరకు కనిపెట్టుకుంటూ నా జీవితాన్ని ఆత్మ సంబంధంగా కొనసాగించాలన్నటువంటి ఒక ఆలోచనతో బతకవలసిన వారే ఉండగా లోకం వైపు, లోక సుఖాల వైపు వెళ్ళడం అనేది ఎంత మాత్రమో ప్రయోజకరమైంది. దేమా దేవుడి రాజ్యం నిమిత్తము పౌలుతో పాటు పనిచేసాడండి.
ఎంత గొప్ప పని అది, ఎంత మహోన్నతమైన పని. అలాంటి వ్యక్తి కొంతకాలము పౌలుతో పాటు జీవించిన తర్వాత, పౌలుతో పాటు సువార్త పనిలో సువార్త పనిలో కొనసాగిన తర్వాత లోక సంబంధమైనటువంటి వాటిని చూసాడంటే, లోకాన్ని ప్రేమించడంటే తన యొక్క స్వభావం ఎలాంటిదో ఒకసారి ఆలోచించండి. ఈరోజు దేమా వలె నీ స్వభావం ఉందా? నీ స్వభావాన్ని దేమ వలె నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావా? నువ్వు దేని కొరకు క్రీస్తులోకి వచ్చావు, దాని కొరకు బ్రతకాలి. చచ్చిపోయేంత వరకు కూడా మనం లోక సంబంధమైనటువంటి చెడుని మన జీవితంలోకి తెచ్చుకోకూడదు. మనం దేవుని కొరకు బ్రతికే వారంగా ఉండాలి. దేవుణ్ణి మన జీవితంలో ప్రేమించేవారుగా ఉండాలి. మనం చనిపోయేంత వరకు కూడా మన జీవితము దేవుని కొరకైనటువంటి ఒక ఆలోచనతో బ్రతకాలి. అలా కాకుండా డబ్బు మాయలో, ఈ లోక సంబంధమైనటువంటి సుఖ భోగాల మాయలో మన జీవితాన్ని పాడు చేసుకునే వారమైతే ఎంత నష్టపోతాం. ఈ లోకంలో శరీర సంబంధమైనటువంటి శ్రమలు వస్తాయి. ఒక వ్యక్తి దేవుడి రాజ్యాన్ని ప్రేమించే వ్యక్తి, దేవుని కొరకు బ్రతికే వ్యక్తి శ్రమలు ఎదుర్కొంటాడు, శోధనలు ఎదుర్కొంటాడు. శ్రమలో నీ నిజస్వరూపం అవపడుద్ది. నువ్వు ఎలాంటి వాడువో, నీ వ్యక్తిత్వం ఎలాంటిదో, నువ్వు దేవుడి రాజ్యం కొరకు, క్రీస్తు కొరకు నువ్వు నిలబడగలవా లేదనేది అవపడుద్ది. నువ్వు నిలబడితే నువ్వు ధన్యుడివి, నువ్వు నిలబడకపోతే నువ్వు శాపగ్రస్తుడివి. ఎందుకంటే దేవుడి రాజ్యం కొరకు నిలబడేవారే దేవుని యొక్క ప్రేమైనటువంటి జనాంగం, దేవుడు కోరుకున్నటువంటి జనాంగం. ఈ లోకంలో అనేకమైనటువంటి కష్టాలు పెట్టి మనల్ని ఇబ్బంది పాలు చేయటం దేవుని పని కాదు. మనల్ని పరీక్షిస్తాడు దేవుడు. మనం ఎలాంటి వారమో, మనం ఎలాంటి విశ్వాసంతో పోతున్నామో, ఎలాంటి విశ్వాసాన్ని కొనసాగించే వారమో దేవుడు ఖచ్చితంగా పరిశీలిస్తాడు. ఆ పరీక్షలో నువ్వు ఉత్తమంగా జీవించగలిగితే, దేవునికి ప్రీతికరంగా జీవించగలిగితే నువ్వు దేవునికి శ్రేష్టమైనటువంటి వాడువు, ఆయన భక్తుడువు, ఆయన నమ్మినటువంటి వాడిగా నిన్ను చూస్తాడు. అలాంటి జీవితాన్ని మనం జీవించాలి. పౌలు ఎంత నమ్మకస్తుడు, దేవుని పని కొరకు ఎంత నమ్మకమైనటువంటి జీవితాన్ని జీవించాడు. అలాంటి పౌలుతో పాటు ఉన్నటువంటి వ్యక్తి పౌలును చూస్తూ, పౌలు స్వభావాన్ని కనిపెడుతూ, పౌలు వ్యక్తిత్వాన్ని గుర్తిస్తూ ఉన్నటువంటి వ్యక్తి, ఆయనతో పాటు దేవుడి రాజ్యం కొరకు ఆ పనిలో పాల్గొన్న వ్యక్తి లోక సంబంధమైనటువంటి సుఖాల్ని, లోకాన్ని ప్రేమించడంటే అతను ఎంత భయంకరమైనటువంటి వ్యక్తో, ఎంత హీనమైనటువంటి స్థితి గలవాడో ఒకసారి ఆలోచిద్దాం. ఇలాంటి పరిస్థితి మనలో ఉండకూడదండి. క్రీస్తు కృపను వ్యర్థం చేసుకోవద్దు. బాప్తిసం పొందిన తర్వాత లోకం వైపు చూడొద్దు. నువ్వు లోక సంబంధివి కాదు, క్రీస్తు సంబంధివి. క్రీస్తు నిన్ను ఏర్పరచుకున్నాడు. క్రీస్తు రాజ్య పౌరుడుగా ఉంటాయని నిన్ను ఏర్పరచుకున్నాడు. ఆ పని కొరకు నువ్వు వాడబడాలి కానీ లోక సంబంధమైనటువంటి పని కొరకు కాదు నువ్వు వాడబడేది. అందువలన ఈ పాఠం ద్వారా మేము మీకు తెలియజేసేటువంటి సంగతి ఏంటంటే, క్రైస్తవుడు లోకం వైపు చూడకూడదు, లోకంలో ఉన్నటువంటి వాటిని ప్రేమించకూడదు. చనిపోయేంత వరకు కూడా, మన మరణ పర్యాంతం వరకు మనం క్రీస్తు రాజ్య పౌరుడుగా నాణ్యమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ దేవుణ్ణి సంతోషపెట్టేటువంటి పిల్లలుగా ఆయనకి మహిమకరంగా మనం బ్రతకాలే కానీ ఆయన్ని